23వ తారీఖు జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల మీద జరిగిన దాడికి నిరసనగా ఈరోజు ముప్పారంలో ర్యాలీ తీయడం జరిగింది.
ఈ విధంగా ప్రతి ఊరు
ఈ విధంగా ప్రతి ఊర్లో ర్యాలీ తీయాలి. ప్రతి పౌరుడు మన దేశానికి మద్దతు పలకాలి. యుద్ధం ఎమ్మటే ప్రకటించాలి. పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని ఈరోజు మేమందరం మన హిందూ మతానికి సపోర్ట్గా మనం మన కాశ్మీర్లో జరిగిన యుద్ధానికి, కాశ్మీర్లో జరిగిన హింసకి నిరసనగా ర్యాలీ తీయడం జరిగింది ముప్పారంలో. సింధు నీళ్లు, మన సింధు జల నీళ్లు పాకిస్తాన్ పోకుండా, ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పదాన్ని లేకుండా మన భారతదేశం స్వాధీనం చేసుకోవాలి పాకిస్తాన్ని. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి. పాకిస్తాన్, పాకిస్తాన్.
భారతీయుల ఐక్యత
వర్ధిల్లాలి.
ప్రపంచములో
ఉగ్రవాదులు ఈ 28 మందిని పొట్టన పెట్టుకున్న వాళ్ళని ప్రపంచంలో ఏ మూలన ఉన్నా తీసుకొని వచ్చి వాళ్ళని శిక్షించాలని భారతీయులే మొత్తం నినాదం చేస్తున్నారు.